శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. టాక్ టీజీ స్టూడియో ప్రేక్షకులకి స్వాగతం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈరోజు మనం నక్షత్రాలలో రెండవది అయినటువంటి భరణి నక్షత్రం యొక్క గుణగణాలు తెలుసుకుందాం. భరణి నక్షత్రానికి అధిపతి యముడు. భరణి నక్షత్రం యొక్క నక్షత్రాధిపతి శుక్రుడు, రాశ్యాధిపతి కూడా కుజుడు కనుక వీరు అందంగా ఉంటారు. మరియు మానవ గణనకు నక్షత్రం కనుక లౌక్యము, చొరవ ప్రదర్శించే గుణము ఎక్కువగా ఉంటుంది. పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తారు. పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకోవడంలో వీరు చాలా రాణింపుగా ఉంటారు. సమయానుకూలంగా మరియు అభిప్రాయాలు మార్చుకుంటారు. ఎదుటి వారిని ఎంత గొప్పగా పొగుడుతారంటే అంతే గొప్పగా అంత కఠినంగా కూడా విమర్శిస్తారు. రెండు వాదనలను సమర్థించుకుంటారు. స్వార్థము కొంత సహజంగానే ఈ నక్షత్ర స్వభావంగా ఉంటుంది. తాము నమ్మిన సిద్ధాంతాలను త్వరగా తిలోదకాలు ఇవ్వరు. వైఖరిలో మార్పు తెచ్చుకోలేక పోవడంలో కూడా అనుకున్న విధంగా అభివృద్ధి సాధించలేరు. వృద్ధాప్యంలో సుఖజీవనము ఉంటుంది. తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్ట, వ్యక్తిగత గౌరవం కలిగి ఉంటారు. సౌందర్యము, విలాసవంతము అయిన సామానుకూలంగా ఆసక్తిని ప్రదర్శిస్తారు. సుగంధ ద్రవ్యాలు, సౌందర్య పోషణ అందు ఆసక్తి అధికంగా ఉంటుంది. కలత్రము వలన కలిసి వస్తుంది. అనగా వైవాహిక జీవితం కూడా ఈ నక్షత్రం వాళ్లకు ఎక్కువగా కలిసి వస్తుంది. విభేదాలు ఉంటాయి. వీరు వ్యూహ రచనగా గొప్పగా ఉంటుంది. వీరు భాగ్యస్వామికి కూడా, భాగ్యస్వామ్య వ్యాపారానికి కూడా అర్హత సాధిస్తారు. వీరు సలహాదారులుగా రాణిస్తారు. మరియు బాల్యము సుఖవంతంగా జరుగుతుంది. 28-30 సంవత్సరాల తర్వాత కూడా కొన్ని చికాకులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇందులో జన్మించిన నక్షత్ర పాదాలు, నక్షత్ర జాతక చక్రం ప్రకారం గ్రహస్థితి వలన మార్పులు ఉంటాయి. ఫలితాలు సాధారణంగా అందరికీ సమానమైన ఉన్నప్పటికీ పుట్టిన సమయంను బట్టి, గ్రహస్థితులను బట్టి, నవాంశ మొదలగు చక్రములను బట్టి విషయాల వలన ఫలితాల్లో మార్పులు సంభవము. వీరి వృద్ధాప్యము సుఖవంతంగా ఉంటుంది. వీరు భరణి నక్షత్ర జాతకులు. నక్షత్ర అధిపతి దైవము యముడు కనుక వీరు ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. భరణి నక్షత్రంలో పురుషుల జననం ఎలా ఉంటుందంటే పురుషులు తెలివైన వారుగా, కీర్తి ప్రతిష్టాత్మకులుగా మరియు కష్టపడి పనిచేసేవారుగా పేరు తెచ్చుకుంటారు. వారు నమ్మకంగా మరియు ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు తరచుగా నాయకత్వ లక్షణాలు కలిగి రాణింపుగా ఉంటుంది. వారు భౌతిక విషయం మరియు ఆర్థిక స్థిరత్వం కోసం బలమైన కోరికలను కలిగి ఉంటారు. అయినప్పటికీ వారు తమ ఆలోచనలో మొండిగా మరియు మంచితనానికి కూడా కావచ్చుగా పరిగణిస్తూ ఉంటారు. స్త్రీ లక్షణాలు ఎలా ఉంటాయంటే భరణి నక్షత్ర స్త్రీ స్వతంత్రంగా, సృజనాత్మకంగా మరియు ప్రతిభావంతురాలుగా ప్రసిద్ధి చెందుతుంది మరియు ప్రియమైన వారిని తీవ్రంగా రక్షించుకుంటారు. వారి భద్రతను నిర్ధారించడానికై ఏదైనా చేయగలుగుతారు. ఎక్కువ ఆసక్తి కలవారుగా స్నేహితుల పట్ల కూడా అత్యంత లైంగికంగా ఉంటారు. కానీ లోతైన ఆధ్యాత్మికం వైపు కూడా ఉన్నప్పటికీ సంబంధాలతో స్వాధీనత మరియు అసూయ కలిగి ఉంటారు. భరణి నక్షత్రం వాళ్ళకి అదృష్ట సంఖ్యలు 6, 7, 8 సంఖ్యలు బాగా కలిసి వస్తాయి. భరణి నక్షత్రం వాళ్ళు వాహనాలకి కానీ వ్యాపారాలకు కానీ న్యూమరాలజీ ప్రకారంగా 6, 7, 9 సంఖ్యలు వచ్చేట్టుగా పెట్టుకోవడం వలన దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. వీరికి కలిసొచ్చే వారాలు బుధవారము, గురువారము, శనివారము. వీరు ఏ కార్యం మొదలుపెట్టినా కానీ బుధ, గురు, శనివారాలలో ప్రారంభం చేయడం వలన దినదిన అభివృద్ధి ఉండడమే కాకుండా 3 పువ్వులు 6 కాయల్లాగా వ్యాపార సంస్థలు కూడా దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంటాయి. భరణి నక్షత్రానికి యముడు అధిపతి కాబట్టి శుక్రుడు నక్షత్రాధిపతి కనుక వీళ్ళు వైడూర్యం జాతిరత్నం ధరించడం శ్రేయస్కరం.